జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభై మూడవ భాగము. రాక్షసరాజు రావణునికి ధూమ్రాక్షుని దారుణ మరణం గురించి తెలిసింది. నిర్ఘాంతపోయాడు. కోపం వచ్చింది. బుసలు కొట్టాడు. వజ్రదంష్ట్రుడు అనే రాక్షసుని పిలిపించాడు. నీవు మహావీరుడవు, ఎన్నో యుద్ధములలో పాల్గొన్నావు. నీవు కావలసినంత సైన్యమును తీసుకుని వెళ్ళి రాముడిని, లక్ష్మణుడిని, సుగ్రీవుడిని చంపి తిరిగిరా అని అన్నాడు రావణుడు. రావణుని ఆదేశము ప్రకారము కోట్ల కొలది రాక్షస సైన్యముతో వజ్రదంష్ట్రుడు వానరుల మీదికి యుద్ధానికి బయలుదేరాడు. అతని సేనలో గజములు, అశ్వములు, గాడిదలు, ఒంటెలు మరియు రథములు ఉన్నాయి. వాటిని ఎక్కిన రాక్షసులు మహాబలవంతులు మరియు పరాక్రమవంతులు. వజ్రదంష్ట్రుడు కూడా ఒక మహాధనుస్సును చేతధరించి యుద్ధానికి బయలుదేరాడు. ఆయన వెంట అశేష రాక్షస సైన్యము కూడా బయలుదేరింది. వారందరూ దక్షిణ ద్వారము నుండి బయటకు వచ్చారు. అక్కడ అంగదుడు తన సేనతో ఉన్నాడు. రాక్షసులకు దుశ్శకునములు గోచరించాయి. ఈ దుశ్శకునములను చూసి వజ్రదంష్ట్రుడు కలవరపడ్డాడు. అయినా ధైర్యంతో ముందుకు నడిచాడు. దక్షిణ ద్వారము నుండి బయటకు వచ్చిన రాక్షస సైన్యమును వానరులు చుట్టుముట్టారు. రాక్షసులకు వానరులకు ఘోర యుద్ధము జరిగింది. రాక్షసుల సైన్యములు వానర సైన్యములు సమానంగా నశించాయి. వాటి శరీరముల నుండి కారిన రక్తంతో రణభూమి అంతా రక్తసిక్తమైంది. ఒకరిని మించి ఒకరు యుద్ధము చేస్తున్నారు. వానరులు వృక్షములు, పర్వతశిలలను ప్రయోగిస్తుంటే రాక్షసులు ధనుర్బాణములు వాడుతున్నారు. కొంతమంది రాక్షసులు తన ధనుస్సులను కింద పడవేసి వానరులతో ముష్టి యుద్ధానికి తలపడ్డారు. వానరులు మాత్రం రాళ్లతోనూ వృక్షములతోనూ రాక్షసులను హతమారుస్తున్నారు. వజ్రదంష్ట్రుడు ధనుర్బాణములను ధరించి అపరయముని వలె యుద్ధం చేస్తున్నాడు. రాక్షస సేనలు కూడా అధిక సంఖ్యలో వానరులను సంహరిస్తున్నారు. అది చూసిన అంగదుడు కోపముతో ఊగిపోయాడు. రాక్షసులందరినీ ఊచకోత కోశాడు. దొరికిన వాడిని దొరికినట్టు చంపాడు అంగదుడు. అంగదుని చేతిలో చిక్కిన రాక్షసులు ప్రాణాలతో తప్పించుకోవడం లేదు. మొదలు నరికిన చెట్లు మాదిరి కూలిపోతున్నారు. అంగదుని ధాటికి రాక్షస సేనలు తట్టుకోలేకపోతున్నాయి. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభై మూడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.